శ్రీమాత్రే నమః. పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం ఓర్వకల్లు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గంగాదేవి పేరంటాలు అమ్మవారి దేవస్థానం. ఇది పల్నాడు జిల్లా అచ్చంపేటకు సమీపంలో పది కిలోమీటర్ల దూరంలో ఉన్నది. స్వయం వ్యక్తమైనటువంటి స్వయంగా అమ్మవారు కొండ గుహాంతర్గతంగా వెలిసినటువంటి క్షేత్రం ఇది gangammatalli అమ్మవారి సన్నిధి. ఇక్కడ అమ్మవారు సుమారుగా పదహారు వందల సంవత్సరాలకు పూర్వం ఒక యాదవునికి జీవాలు పశువుల్ని కాపరిగా చేసుకుంటున్నటువంటి వ్యక్తికి అమ్మవారు నేను ఈ గుహలో ఉన్నాను అని చెప్పి తెలియజేసి వారి యొక్క బిడ్డను అమ్మవారు అదృశ్యం చేసి ఆ కొండ స్థావరంలో వెతుకులాడుతూ ఉండగా అమ్మవారు వారికి ఇక్కడ దర్శనమిచ్చింది అని చెప్పి మొట్టమొదటిగా ఈ యొక్క అమ్మవారి యొక్క ఆవిర్భావం తెలియజేయబడుతూ ఉంది స్థల పురాణంగా. అంతేకాకుండా నేటికి కూడా ఇక్కడ యాదవులే అర్చకులుగా వ్యవహరిస్తున్నారు. అమ్మవారు మరి ఓర్వకల్లు క్షేత్రానికి సమీపంలోనే కృష్ణా తీరం ఉండటం, ఇక్కడ నదీ తీరం ఉండటం వల్ల మరి ఒక కథనం ఏంటయ్యా అంటే అమ్మవారు నదీ స్నానానికి విచ్చేసిందని, అట్లనే ఈ ఓర్వకల్లు కనబడుచున్నటువంటి కొండను అమ్మవారు తూర్పు వైపుగా పాదాలతో అడుగులు పెట్టుకుంటూ వచ్చి చక్కగా ఇక్కడ కొండ గుహలో అమ్మవారు మొట్టమొదటిగా ఆవిర్భవించి స్వయం వ్యక్తమై ఇక్కడ దర్శనమిచ్చిందని చెప్పి కూడా స్థల పురాణం చెప్పబడుతున్నది. నేటికి కూడా అమ్మవారి పాదుకలు కొండకు తూర్పు భాగంలో దర్శనమిస్తూ ఉంటాయి. అది ఇక్కడ అమ్మవారి యొక్క నిదర్శనం. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి మాఘమాసంలో మాఘ పూర్ణిమ నాడు వార్షిక తిరునాళ మహోత్సవం జరుగుతుంది. అది మాఘశుద్ధ పాడ్యమి విధి నుంచి మొదలుకొని పదిహేను రోజుల పాటు అమ్మవారికి ప్రతినిత్యం కూడా ఈ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. సిరిమానోత్సవం జరుగుతూ ఉంటుంది. మరి దీవెన బండారుతో ఈ యొక్క ఉత్సవాలు మాఘమాసంలో పూర్ణిమతో ముగిసిపోతూ ఉంటాయి. అంతేకాకుండా ఫాల్గుణ పూర్ణిమకు నెల తిరునాళ్ళు కూడా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి విశేషంగా అర్చనా కార్యక్రమాలు చేసినట్లయితే చాలా మంచిది. కుంకుమార్చనలు, అట్లనే అమ్మవారి సన్నిధానంలో ఇప్పటికీ చండీ పారాయణం, అట్లనే చండీ హోమ కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నది. ఈ యొక్క అమ్మవారు స్వయం వ్యక్తమై మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపాత్మిక అన్నట్టుగా ఆమె త్రిశక్తి స్వరూపిణిగా gangammatalli ఇచ్చట ఆవిర్భవించింది. ఈ అమ్మవారిని దర్శించి చక్కగా అర్చించి ఆ అమ్మవారి సన్నిధానంలో కుంకుమార్చన చేసి చండీ హవనం చేసినట్లయితే చాలా మహత్తరమైనటువంటి ఫలాన్ని పొందుతారు అని చెప్పి భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసము, నమ్మకము.